బిగ్ బాస్ హౌస్లో ఎవరు విన్నర్ అని తెలుసుకోవడానికి రెండు వారాల ముందే ఓటింగ్ అయితే పెట్టేసుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత ఏవి పాస్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఏవి తర్వాత కూడా వాళ్ళ ఓటింగ్ పెరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. అయితే మొదటి స్థానంలో పల్లవి ప్రశాంత్ నలభై ఆరు శాతం ఓట్లతో ముందుకు కొనసాగుతున్నాడు. పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డగా అడుగుపెట్టి టాస్క్ అనేది ఒక పిల్ల రెచ్చిపోతూ రావడం అందరి మనసులు దోచుకున్నాడు అని చెప్పవచ్చు. అందరి మనసులు దోచుకున్న విన్నర్ కావాలని చెప్పి తనకు ఓటింగ్ ఎక్కువగా పడుతుందని చెప్పవచ్చు. రెండో స్థానంలో ఇంకా శివాజీ అన్న పదిహేడు శాతం ఓట్లతో మనస కొనసాగుతున్నాడు. అయితే హౌస్లో జెన్యున్గా ఉండడం వల్ల, అలాగే పల్లవి ప్రశాంత్ తన సో ఇంకా తోబుట్టువులా చూస్తూ సపోర్ట్ చేయడం వల్ల శివాజీకి ఆ ఓటింగ్ పడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేశం లేదు. ఇంకా మూడో స్థానంలో ప్రిన్స్ యావర్ పద్నాలుగు శాతం ఓట్లతో కొనసాగుతున్నాడు. ప్రిన్స్ యావర్ అనేవారు బయట బయట ఎవరికి తెలియదు హౌస్లో రాకముందు. అయినప్పటికీ తనకు పద్నా తను జెన్యున్గా ఆట ఆడడంతో, హౌస్లో కూడా జెన్యున్గా ఉండడంతో తనకి ఓటింగ్ పడుతుందని చెప్పవచ్చు. ఇప్పుడు నాలుగో స్థానంలో అమర్దీప్ పదమూడు శాతం ఓట్లతో కొనసాగుతున్నాడు. ఎవరు ఎవరో తెలియకపోయినా మూడో శాతం మూడో స్థానంలో ఉన్నప్పటికీ ఒక సెలబ్రిటీ అయ్యి కూడా అమర్ నాలుగో శాతంలో నాలుగో స్థానంలో ఉండడం చాలా గమ్యహారం అని చెప్పవచ్చు. ఇంకా ఐదో స్థానంలో ఇక అంబాటి అర్జున్ మూడు శాతం ఏడు ఆరు పాయింట్ ఓట్లతో మన కొనసాగుతున్నాడు. అయితే వైడ్ కాల్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన అంబాటి అర్జున్ ఇంకా హౌస్లో కూడా తనది కాదన్నట్టుగా డల్గా ఉండడంతో తనకు ఏమాత్రం కూడా ఓటింగ్ పడలేదని చెప్పవచ్చు. ఇక ఐదో స్థానంలో ప్రియాంక జైన్ మూడు శాతం ఓట్లతో కొనసాగుతుంది. ఇంకా లో ఓటింగ్ లిస్ట్లో ఉన్నవాళ్ళు అమర్, అంబాటి అర్జున్, ఇంకా ప్రియాంక జైన్. అయితే బిగ్ బాస్ ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందన్నారు. ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరు ఈ ముగ్గురులో బయటికి పంపించేస్తారు, మీరు ఎవరు అనుకుంటున్నారో తెలియజేయండి. అలాగే కాకుండా ఈ సీజన్ విన్నర్ ఎవరైతే బాగుంటారో మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాకు మీరు తెలియజేయండి.